పామర్రు మండలంలోని ఏర్పాటు చేసిన తుఫాన్ బాధితుల పునరావాసు కేంద్రాలను పరిశీలించిన తాడిశెట్టి నరేష్.
కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం పామర్రు మండలంలో ఏర్పాటు చేసిన తుఫాన్ బాధితుల పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు తాడిశెట్టి నరేష్. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తాడిశెట్టి నరేష్ అధికారులతో తుఫాను బాధితులకు అందించే వసతులను గురించి తెలుసుకున్నారు. పునరావాస కేంద్రంలో ఉన్న బాధితులకు భోజనాన్ని వడ్డించారు. పునరావాస కేంద్రంలోని బాధితులను కలుసుకొని ప్రభుత్వం ఏర్పాట్లను గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రజలందరూ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పినట్లుగా ధైర్యంగా ఈ తుఫానును ఎదుర్కోవాలని, ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదని, ధైర్యంగా ఉండాలని భరోసా కల్పించారు. అదేవిధంగా పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలందరికీ నేను ఎప్పుడు అందుబాటులో ఉంటానన్నారు. అదేవిధంగా అధికారులు కూడా మీకు అందుబాటులో ఉండి అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తారని తెలిపారు.
ఇవాళ గాలి బాగా ఉంది.
వెళ్ళిపోయే టైంలో తుఫాను తీరం దాటే టైంలో బాగా గాలి ఎక్కువ వస్తుంది.
మాకు మనోహర్ గారు కాన్ఫరెన్స్ కాల్ పెట్టారు. కాన్ఫరెన్స్ కాల్ పెట్టి మొత్తం ఇక సహాయ కార్యక్రమాల్లో పాల్గొని ఎమ్మెల్యేలు
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.